ఈ రోజున మా పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సమిష్టిగా సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఉమ్మడి అభ్యర్థిగా కావలి నియోజకవర్గానికి నన్ను అభ్యర్థిగా నియమించినందుకు పేరు పేరున వారిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డిఆర్ కొంచెం సైడ్ తిన డిఆర్ బ్రదర్, ఓ బ్రదర్, నా లోగో కంటిన్యూ చేసి డిఆర్ సైడ్. ఓ.
మా పార్టీ యువ నాయకుడు, ప్రజల భవిష్యత్ ఆశా జ్యోతి, భవిష్యత్ తరాలకి నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారి సూచనలతో ఈ రోజున నాకు ఈ టికెట్ రావటం జరిగింది.
ఏందా పెట్టటం?
ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా రేపు జరిగే ఎన్నికలలో నాకు అఖండమైన మెజార్టీనిచ్చి కావలి పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసుకునే భాగ్యాన్ని, కావలి ప్రాంత ప్రాంతానికి అభివృద్ధి చేసే భాగ్యాన్ని, కావలిలో జరిగే అరాచకాలను అంతమొందించేందుకు, కావలిలో పెచ్చిరేగిపోయినటువంటి హింసావాదాన్ని అహింసా మార్గంలో పెట్టేందుకు, కావలిలో ఉన్నటువంటి గంజాయి రూపుమాపేందుకు, కావలిని శాంతి భద్రతల్లో మొదటి పట్టణంగా తీర్చిదిద్దేందుకు, కావలి ప్రజలందరూ కూడా శాంతి కాముకులు, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండేందుకు తప్పకుండా నేను ఎమ్మెల్యేగా గెలిచిన నాడు ఆ విధమైన ముందు చూపుతో ముందుకు పోతానని కూడా ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి అందరికి కూడా పేరు పేరున తెలియజేస్తూ కల్పించండి. నిరంతరం పేద ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని కావలి ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుతున్నాను. నేను కావలిలోనే నిరంతరం నివసించే వ్యక్తిగా, మీ అందరి ముందు నడిచే వ్యక్తిగా, ఒక వ్యవసాయ కుటుంబీకుడి నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా, వ్యాపారాలు చేసి వ్యాపార అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా, ఈ ప్రాంత అభివృద్ధికి ఒక ఆలోచనతో ముందుకు పోయే వ్యక్తిగా నేను ఉన్నాను. తప్పకుండా నన్ను మీరు ఆశీర్వదిస్తారని, ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా కానీ వ్యవసాయ రంగంగా కానీ అభివృద్ధి చేసే దాంట్లో మీరందరూ కూడా నాకు ఈ అవకాశాన్ని కల్పిస్తారని కావలి ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజున నాకు ఈ పదవి వచ్చే దాంట్లో ప్రధానిక భూమికి పోషించినటువంటి మన జిల్లావాసి, మన కావలి ప్రాంత నాయకుడు బీద రవిచంద్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉన్న మాలేపాటి సుబ్బానాయుడు గారు గారిని కలుపుకొని వారి సూచనల మేరకు కావలి ప్రాంత అభివృద్ధిలో నేను ముందుంటానని కూడా తెలియజేస్తూ, మరొక్కసారి కావలి ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు రావాలి. చంద్రబాబు వస్తేనే ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి తప్పకుండా చంద్రబాబు గారి సూచనల మేరకు నన్ను నియమించినందుకు మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రామకృష్ణ నాయకత్వం.
ధన్యవాదాలు.